అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కొద్ది కాలంలో కాశీనాయన జ్యోతి క్షేత్రంలో ఇప్పటికీ మూడు సార్లు కూల్చివేతలు జరిగాయి మొదటి రెండు సార్లు కూల్చివేతలు జరిగాక మా దృష్టికి వచ్చినప్పుడు మేమేమనుకున్నామంటే ప్రభుత్వానికి అనేక సమస్యలు ఉన్నాయి మనం కొత్త సమస్యను సృష్టించకూడదు పాలకులు ఆలోచన చేస్తారు సరైనటువంటి నిర్ణయాలు చేస్తారు అని మేము ఆశించాం కానీ దానికి భిన్నంగా మూడోసారి వచ్చి మరికొన్ని నిర్మాణాలని కూల్చివేశారు నా విష్ణు పృథివీపతి అని మేము నమ్ముతాం పాలకులలో శ్రీమహావిష్ణువు అంశం ఉంటుందని భావన అంటే విష్ణువు అంటే స్థితికారుడు అని పోషించేవాడు పాలించేవాడు సంరక్షించేవాడు అని మేము నమ్ముతాం పాలకులుగా ప్రజల్ని పోషించి సంరక్షించాల్సిన బాధ్యత మీదే అయితే కడుపున పుట్టినటువంటి బిడ్డలు పట్టించుకోకపోతే అన్నం పెట్టకపోతే ఆశ్రయమిచ్చి వాళ్ళకి అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి కాశీనాయన క్షేత్రం మీరు చేయాల్సిన పని చేస్తుంది అని మీకేమైనా కోపం వచ్చిందేమో మాకు అర్థం కాలేదు అయ్యా మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాల్ని మాత్రమే అని మీరు అనుకుంటున్నారేమో మాకు తెలియటం లేదు కానివ్వండి మీరు కూలగొడుతుంది కేవలం నిర్మాణాల్ని మాత్రమే కాదు బాబు కన్నబిడ్డలు భోజనం పెట్టకపోతే అన్నమో రామచంద్ర అని అలమటించకుండా ఆ వృద్ధుల్ని అక్కున చేర్చుకుని అన్నం పెట్టుతున్నటువంటి ఓ మహావృక్షాన్ని మీరు కూలగొడుతున్నారు ఏ కులం వాళ్ళు వచ్చారు ఏ ప్రాంతం నుండి వచ్చారు ఏ మతం వాళ్ళు వచ్చారు అని చూడకుండా అందరినీ అక్కున చేర్చుకుని కనీసం మరుగుదొడ్లు లేకుండా కూలుస్తున్నారు ఈ మరుగుదొడ్లు ఓపెన్ చేసినటువంటి ఈసీ గోవిందరెడ్డి గారు ఇప్పటికీ ఎమ్మెల్సీగానే ఉన్నారు చుట్టూరు అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు ఇప్పటికీ కూడా వారందరూ ఉన్నారు కానీ వారు చేసిన పని చూడండి రోజు ఎక్కడికి వస్తుందో ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసినటువంటి వాసు ఇది అయినప్పటికీ కనీసం స్త్రీలకి ఆధ్యాపన మరుదైగా ఉంచమంటే దాన్ని కూడా ఉంచకుండా చూపిస్తున్నారు గమనించండి Thank <laughs> you.